ఈ విషయాలు తెలిస్తే వెంటనే చక్కెర డబ్బా బయటపడేస్తారు. చక్కెర తీసుకోవడం వల్ల 6 ప్రధాన జబ్బులు. ఈ ఒక్క పదార్థం ఇన్ని జబ్బులకు కారణమా? నమస్కారం. మీరు ప్రతిరోజు టీ, కాఫీలు తాగుతున్నారా? వాటితో పాటు స్వీట్స్, చాక్లెట్స్, కుకీస్ కూడా తింటున్నారా? అయితే త్వరలోనే మీరు హాస్పిటల్కి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారని అర్థం. ఎందుకంటే మీరు తీవ్రమైన ప్రమాదంలో ఉన్నారు. ఈ ప్రమాదం గురించి తెలిసాక మీరు ఖచ్చితంగా షాక్ అవుతారు. అసలు వీటికి హాస్పిటల్కి మధ్య ఉన్న సంబంధం ఏంటంటే, షుగర్ రుచిలో తీయగానే ఉంటుంది, కానీ ఆరోగ్యం మీదనే చాలా ఘాటైన ప్రభావాన్ని చూపిస్తుంది. షుగర్ అధికంగా తీసుకోవడం వల్ల వచ్చే జబ్బుల గురించి తెలిసాక మీ ఇంట్లో ఉన్న షుగర్ని తీసుకొచ్చి మీరే బయట పాడేస్తారు. షుగర్ వల్ల వచ్చే ప్రమాదకరమైన జబ్బులు ఏంటో తెలియాలంటే వీడియోను పూర్తిగా చూడండి. వీడియో పూర్తిగా అయ్యేలోపు షుగర్ మీద మీకు ఒక పూర్తి అవగాహన వస్తుంది. సాధారణంగా షుగర్స్ ని 2 రకాలుగా విభజించవచ్చు. అందులో ఒకటి న్యాచురల్ షుగర్స్, మరొకటి ఆర్టిఫిషియల్ స్వీట్నర్స్. న్యాచురల్ షుగర్ అంటే గ్లూకోజ్, ఫ్రక్టోజ్, సుక్రోజ్ మరియు లాక్టోజ్. ఇవి సాధారణంగా మొక్కలు మరియు పండ్ల నుంచి లభిస్తాయి. ఇవి మీ ఆరోగ్యానికి కూడా అంత ప్రమాదకరం కావు. కానీ ఆర్టిఫిషియల్ స్వీట్నర్స్ తోనే అసలు సమస్య. ఆర్టిఫిషియల్ స్వీట్నర్స్ అంటే ఆహారం మరియు పానీయాలకు కృత్రిమంగా జోడించే తీపి పదార్థాలు. ఇవి మీ ఆరోగ్యానికి చాలా ప్రమాదకరం. బయట మార్కెట్లో దొరికే చాక్లెట్, కుకీస్ మరియు షుగర్ డ్రింక్స్ వంటి అన్ని ప్రాసెస్డ్ ఫుడ్స్ లో వీటినే ఉపయోగిస్తారు. పైగా షుగర్ ఫ్రీ అని చెప్పి ఈ ఆర్టిఫిషియల్ షుగర్స్ ను ఉపయోగిస్తారు. అలాగే వీటి ద్వారా ఆహారాలు మరియు పానీయాల యొక్క షెల్ఫ్ లైఫ్ ను కూడా పెంచుతారు. అందుకే షుగర్ ని అధికంగా తీసుకోవడం వీలైనంత త్వరగా మానేయండి. ఏమి కాదులే అని లైట్ తీసుకుంటే వచ్చే రోగాలేంటో నేను చెప్తాను. షుగర్ అధికంగా తీసుకోవడం వల్ల వచ్చే మొట్టమొదటి సమస్య అకాల వృద్ధాప్యం. ఈ రోజుల్లో చాలా మంది 30 సంవత్సరాలకే చర్మంపై కొద్దిగా ముడతలు పడి, చర్మంపై ఫైన్ లైన్స్ ఏర్పడి వయసు పైబడిన వారిలా కనిపిస్తున్నారు. దానికి గల ప్రధాన కారణం వారి యొక్క ఆహారపు అలవాట్లు. అందులో ముఖ్యంగా షుగర్ అధికంగా ఉన్న ఆహారాన్ని తీసుకోవడం. చక్కెరను అధికంగా తీసుకోవడం వల్ల శరీరంలో ఉన్న సెల్స్ ని డ్యామేజ్ చేస్తుంది. ఈ సెల్యులార్ డ్యామేజ్ అకాల వృద్ధాప్యానికి కారణం అవుతుంది. ఎందుకంటే షుగర్ ని అధికంగా తీసుకోవడం వల్ల చర్మంలోని కొల్లాజెన్ మరియు ఎలాస్టిన్ విచ్ఛిన్నం అవుతాయి. కొల్లాజెన్ మరియు ఎలాస్టిన్ విచ్ఛిన్నం అవడం వల్ల అకాల వృద్ధాప్యం వచ్చేస్తుంది. కొల్లాజెన్ అనేది మన శరీరంలో కణజాలాలను నిర్మించే ఒక ప్రోటీన్. షుగర్ని అధికంగా తీసుకోవడం వల్ల వచ్చే రెండవ ప్రమాదకరమైన జబ్బు గుండె జబ్బులు. మీరు చక్కెరను అధికంగా తీసుకుంటున్నప్పుడు అధికంగా విడుదలైన ఇన్సులిన్ రక్త ప్రవాహం మరియు ధమనులను ప్రభావితం చేస్తుంది. ఎలాగంటే ధమనుల గోడలు ఎర్రబడతాయి, సాధారణం కంటే ఎక్కువ మందంగా తయారవుతాయి. ఇలా అవ్వడం వల్ల మీ గుండెపై ఒత్తిడి పెరుగుతుంది. కాలక్రమేణా దాని పనితీరు దెబ్బతింటుంది. ఫలితంగా ఇది గుండె జబ్బులు, గుండె వైఫల్యం, గుండెపోటు మరియు స్ట్రోక్ వంటి సమస్యలు కలుగుతాయి. షుగర్ అధికంగా తీసుకోవడం వల్ల వచ్చే మూడవ ప్రమాదకరమైన సమస్య కాలేయ సమస్యలు. మనం అవసరానికి మించి తీసుకున్న చక్కెర కాలేయంలో నిల్వ ఉంచబడుతుంది. ఇలా నిల్వ ఉంచబడిన చక్కెర కొవ్వు రూపంలోకి మారి నాన్ ఆల్కహాలిక్ ఫ్యాటీ లివర్ వంటి సమస్యలకు దారితీస్తుంది. షుగర్ అధికంగా తీసుకోవడం వల్ల వచ్చే నాలుగో సమస్య దంతక్షయం. దంతక్షయం అంటే చక్కెర మన నోట్లో ఉండే బ్యాక్టీరియాకు ఆహారంగా మారుతుంది. ఈ బ్యాక్టీరియా చక్కెరను జీర్ణం చేసుకునే క్రమంలో ఒక రకమైన యాసిడ్ ను ఉత్పత్తి చేస్తుంది. ఈ యాసిడ్ పళ్లపై ఉండే ఎనామిల్ ను క్షీణింపజేస్తుంది. ఎనామిల్ క్షీణించడం వల్ల దంతాలలో రంధ్రాలు లేదా క్యావిటీస్ ఏర్పడతాయి. ఇక్కడితో అయిపోయాయి అనుకోకండి, ఇంకా ఉన్నాయి. వీడియోని పూర్తిగా చూస్తే అవేంటో మీకు తెలుస్తుంది. షుగర్ అధికంగా తీసుకోవడం వల్ల వచ్చే ఐదవ సమస్య డయాబెటీస్. ఈ రోజుల్లో డయాబెటీస్ సమస్య చాలా సాధారణంగా మారుతుంది. దీనికి గల ప్రధాన కారణం ఆహారపు అలవాట్లు. సాధారణంగా మీరు చక్కెరను తీసుకున్నప్పుడు పాంక్రియాస్ నుంచి ఇన్సులిన్ విడుదలవుతుంది. దానిని శక్తి కోసం ఉపయోగించడంలో సహాయపడుతుంది. కానీ మీరు నిరంతరం చక్కెరను ఎక్కువగా తీసుకుంటున్నప్పుడు ఇన్సులిన్ అధికంగా ఉత్పత్తి అవ్వడం మొదలు పెడుతుంది. ఇలా ఇన్సులిన్ అధికంగా విడుదల అవడం వల్ల మన శరీరంలో ఉండే కణాలు ఇన్సులిన్ కి స్పందించడం మానేస్తాయి. దీనివల్ల రక్తంలో చక్కెర స్థాయిలు పెరిగి చివరకు టైప్ 2 డయాబెటీస్ వస్తుంది. షుగర్ అధికంగా తీసుకోవడం వల్ల వచ్చే ఆరవ సమస్య స్థూలకాయం లేదా ఊబకాయం. చక్కెర పదార్థాలు అధికంగా తీసుకోవడం వల్ల ఊబకాయానికి దారితీస్తుంది. ఎందుకంటే మనం చక్కెర పదార్థాలు అధికంగా తీసుకుంటున్నప్పుడు అవి విడుదల చేసే అదనపు శక్తి కొవ్వు రూపంలో నిల్వ చేయబడుతుంది. అలాగే అధిక చక్కెరను కలిగి ఉన్న ఆహారాలు మరియు పానీయాలలో క్యాలరీలు ఎక్కువగా ఉంటాయి, కానీ పోషకాలు తక్కువగా ఉంటాయి. పైగా వీటిని తీసుకున్నప్పుడు సంతృప్తి కలగకుండా అవసరమైన దానికంటే ఎక్కువ తినేలా చేస్తాయి. కాలక్రమేణా బరువు పెరగడానికి దారితీస్తుంది. అధిక బరువును కలిగి ఉండడం చాలా ప్రమాదకరం. ఇది క్యాన్సర్, డయాబెటీస్ వంటి దీర్ఘకాలిక వ్యాధులతో ముడిపడి ఉంటుంది. షుగర్ మనకు చేసే ముప్పు గురించి చెప్పుకుంటూ పోతే పెద్ద లిస్టే ఉంటుంది. కొన్ని రకాల ఆహారాలలో తీపి అనేది తప్పనిసరి అని నిరుత్సాహపడుతున్నారా? అయితే మీకు గుడ్ న్యూస్. మీరు చక్కెరకు బదులుగా 5 ప్రత్యామ్నాయాలను వాడుకోవచ్చు. పైగా ఇవి ఆరోగ్యానికి కూడా మంచివి. ఇందులో మొట్టమొదటిది తేనె. ప్రకృతి మనకిచ్చిన అమూల్యమైన సంపదలలో తేనె కూడా ఒకటి. ఇందులో యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలంగా ఉంటాయి మరియు యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు కలిగి ఉంటుంది. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇది చక్కెర కంటే తీయగా ఉంటుంది కాబట్టి కొంచెం అయినా సరే ఎక్కువ తీయదనాన్ని ఇస్తుంది. పైగా ఆహారానికి ప్రత్యేకమైన రుచిని అందిస్తుంది. మీరు చక్కెరకు బదులుగా తేనెను చేర్చుకోవడం వల్ల తీయని రుచితో పాటు ఆరోగ్యాన్ని కూడా పొందొచ్చు. రెండవది స్టీవియా. స్టీవియా అనేది ఒక రకమైన మొక్క. దీన్ని క్యాండీ లీఫ్ లేదా స్వీట్ లీఫ్ అని కూడా పిలుస్తారు. ఇది చక్కెర కంటే తీయగా ఉంటుంది. దీన్ని చక్కెరకు ఒక ఆల్టర్నేటివ్ అనుకోవచ్చు. పైగా ఆరోగ్యానికి కూడా మంచిది. ఎందుకంటే ఇది రక్తంలో చక్కెర శాతాన్ని తగ్గిస్తుంది. ఇది కాస్త చేదుగా అనిపించినప్పటికీ దీన్ని తినడం వల్ల బరువు తగ్గుతారు. ఇందులో క్యాలరీలు తక్కువగా ఉంటాయి. వీటిని మీరు స్వీట్స్, డ్రింక్స్ లో కూడా వాడుకోవచ్చు. అవును, మీరు ఎప్పుడైనా స్టీవియాను ఉపయోగించారా? ఒకవేళ ఉపయోగించి ఉంటే దాని రుచి మీకు ఎలాంటి ఫీలింగ్ కలిగించింది అనేది కామెంట్ చేసి చెప్పండి. మూడవది పండ్లు. చాలా సందర్భాల్లో మనకి స్వీట్స్ తినాలనిపిస్తుంది. అలాంటప్పుడు కేవలం స్వీట్స్ మాత్రమే తీసుకోవాల్సిన అవసరం లేదు. వాటి స్థానంలో మీరు పండ్లను కూడా తీసుకోవచ్చు. ఎందుకంటే పండ్లు న్యాచురల్ షుగర్స్ కి అద్భుతమైన మూలం. ముఖ్యంగా అరటి పండ్లు మరియు ఆపిల్ వంటి పండ్లు తీయని రుచి కలిగి ఉంటాయి. షుగర్ కి బదులుగా వీటిని తీసుకోవడం వల్ల జీర్ణ సమస్యలు దూరం చేసుకోవచ్చు. పైగా బరువు తగ్గడానికి కూడా హెల్ప్ అవుతాయి. నాలుగవది బెల్లం. చక్కెరకు బదులుగా మీరు బెల్లం ఉపయోగించుకోవచ్చు. బెల్లంలో calcium, magnesium, potassium, vitamin B, E, C వంటి పోషకాలు మెండుగా ఉంటాయి. అజీర్తి, మలబద్ధకం, రక్తహీనత వంటి సమస్యలను దూరం చేసి రోగ నిరోధక శక్తిని మెరుగుపరుస్తుంది. రోజు కొంచెం బెల్లం తింటే హై బీపీ కూడా కంట్రోల్లోకి వస్తుంది. కాకపోతే దీన్ని కూడా మితంగానే తీసుకోవాలని మర్చిపోకండి. ఐదవది ఖర్జూరం. ఖర్జూరం న్యాచురల్ షుగర్స్ తో నిండి ఉంటుంది. వాటి ద్వారా ఉత్పత్తి అయ్యే చక్కెర శరీరానికి కూడా మేలు చేస్తుంది. ఖర్జూరం పొడిగా మార్చుకొని పంచదారకి బదులుగా ఉపయోగించుకోవచ్చు. ఖర్జూరాన్ని ఎండబెట్టి సరిగ్గా వేయించి పొడి చేసుకోవాలి. ఈ పొడిని ఉపయోగించడం వల్ల రక్తంలో చక్కెర మరియు చెడు కొలెస్ట్రాల్ కంట్రోల్లో ఉంటుంది. చూసారుగా చక్కెరకు ప్రత్యామ్నాయంగా ఎన్ని పదార్థాలు ఉన్నాయో. వీటిలో మీకు ఏది ఎక్కువగా నచ్చింది అనేది కింద కామెంట్ చేసి చెప్పండి. అతి ముఖ్యంగా టీ, కాఫీలను, కుకీస్, షుగర్ డ్రింక్స్ వంటి ప్రాసెస్ చేసిన ఆహారాలను అధికంగా తీసుకునే అలవాటు ఉన్న మీ బంధువులకు మరియు స్నేహితులకు ఈ వీడియోని షేర్ చేసి వారి ఆరోగ్యాన్ని కాపాడండి. షుగర్ని అధికంగా ఉపయోగించడం వల్ల ఇందాక చెప్పినట్టు రకరకాల జబ్బులు వస్తాయి. దురదృష్టవశాత్తు ఒకవేళ మీరు అలాంటి జబ్బులతో బాధపడుతూ ఉంటే వెంటనే సైడ్ ఎఫెక్ట్స్ లేని ఉత్తమమైన ఆయుర్వేద చికిత్సను తీసుకోండి. అలాంటి ఆయుర్వేద హాస్పిటల్ గురించి వెతుకుతున్నట్లయితే Vardhan Ayurveda మీకు ఒక ఉత్తమమైన ఎంపిక. ఎందుకంటే గత 25 ఏళ్లుగా ఉత్తమమైన ఆయుర్వేద చికిత్సలను అందించి లక్షల మందికి ఆరోగ్య జీవితాన్ని ప్రసాదించిన ఘనత కేవలం Vardhan Ayurveda సొంతం.